ఓం సాయిరాం. బుధబోధ కార్యక్రమానికి స్వాగతం. జీవితంలో దారితెన్ను కనపడాలంటే బుద్ధి, భక్తి, శక్తి అవసరం. మన బతుకులో ఎన్నో మలుపులు, ఎన్నో అయోమయాలు. మన జీవితం ఎన్నో మలుపులు తిరుగుతుంది. ఏం చెయ్యాలో తోచక, ఏ దిశ సరైందో తెలియక, ఎటు వెళ్లాలో అర్థం కాక కొన్నిసార్లు మన మనసు అయోమయంగా మారుతుంది, స్తబ్దుగా మారుతుంది. అలాంటివేళ షిరిడీ సాయిబాబా బోధన మనకు చెప్పే నిజం: బుద్ధి, భక్తి, శక్తి లేకపోతే దారి కనపడదు, మార్గం కనిపించదు, బతుకంతా అయోమయం. బుద్ధి, వివేకం. బుద్ధి అంటే చదువు కాదు, ఏది మంచిదో ఏది కాదో గుర్తించే శక్తి. తప్పు ఎక్కడ జరిగిందో అర్థం చేసుకుంటేనే మార్గం స్పష్టమవుతుంది. సాయి సచ్చరిత్ర ఉదాహరణ. ఒక యువకుడు రోజూ బాబా వద్దకు వచ్చేవాడు. ఒకసారి చెడు మార్గంలోకి వెళ్ళాడు. బాబా ఓసారి అతనిని చూడగానే చెప్పారు, నీ బుద్ధి ప్రలోభాల వలలో చిక్కుకుంది, మళ్ళీ వెలుగుచూడు బాబూ. అతడు మారిపోయాడు. భక్తి, విశ్వాసం. భక్తి లేకుండా ఉంటే బుద్ధి దారి తప్పుతుంది. భక్తి అంటే ప్రేమతో, వినయంతో, నమ్మకంతో జీవించడం. నానాసాహెబ్ చాందోర్కర్ అనేది అందరికీ తెలిసిన ఉదాహరణ. చదువు, వివేకం ఉన్నా ఆయన జీవితం మారింది భక్తి వల్లే. బాబాపై అతనికి పూర్తిగా నమ్మకం ఉండేది. అది జీవన మార్గాన్ని సజీవంగా మార్చింది. శక్తి, ధైర్యం, ఆత్మబలం. బుద్ధి, భక్తితో నిర్ణయం తీసుకున్నా ఆ మార్గంలో నడవడానికి మనలో శక్తి అవసరం. శక్తి అంటే శారీరక బలం కాదు, మనోబలం, ధైర్యం. సాయి సచ్చరిత్ర ఉదాహరణ. ఒకసారి ఒక భక్తుడు బాబాను అడిగాడు, బాబా, మీరు ఉండగా నాకు భయమెందుకు? బాబా నవ్వుతూ అన్నారు, నన్ను నమ్ము, భయం వెళ్ళిపోతుంది. ముగింపు. ఈరోజు మనం తెలుసుకున్నది బుద్ధి చూపే దారి, భక్తి ఇచ్చే విశ్వాసం, శక్తి ఇచ్చే ధైర్యం. ఈ మూడూ కలిసి జీవితంలో వెలుగుచూపగలవు. బాబా మనకు అన్నీ ఇస్తారు, కాని ముందుగా మనం ఈ మూడు విలువల్ని అంగీకరించాలి. ఓం సాయిరాం. ఇవాల్టి బుధబోధ ఇక్కడ ముగుస్తుంది. తదుపరి బోధనలో మళ్ళీ కలుద్దాం.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।